అందరికీ నమస్కారం. రైళ్ళపై దాడి, అధికారులపై తీవ్ర కోపంలో కేంద్రం. అసలు రైళ్లపై దాడి ఎందుకు, అధికారుల మీద ఎందుకు అంత కోపంగా ఉంది కేంద్రం అనేది పూర్తి వివరాలు తెలుసుకోండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే మీరు లైక్ చేయడం వల్ల నాకు ఈ ఛానల్కి బూస్టింగ్ అనేది దొరుకుతుంది. సో మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టింగ్ అనేది దొరుకుతుంది. సో మీరు లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం మహాకుంభమేళకు భక్తులు పోటెత్తారు. రైల్వే స్టేషన్లు భక్తులతో రద్దీగా కిక్కిరిసిపోయింది. అయితే మహాకుంభమేళానికి వెళ్లేందుకు ప్రభుత్వం ప్రత్యేక రైళ్లు, బస్సులను కూడా నడుపుతుంది. అయితే ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్ ఝాన్సీ నుండి ప్రయాగ్రాజ్కు వెళ్తున్న మహాకుంభ్ ప్రత్యేక రైలుపై రాళ్ల దాడి జరగడం కలకలం రేపుతుంది. హర్పర్పూర్ రైల్వే స్టేషన్ వద్ద రైలుపై రాళ్లు విసురుతూ విధ్వంసం సృష్టించారు కొందరు ప్రయాణికులు. అసలు రైలు పైన ప్రయాణికులు ఎందుకు రాళ్లు విసిరారు? ఆ వివరాల్లోకి వెళ్తే రైలు నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ఝాన్సీ స్టేషన్ నుండి ప్రయాగ్రాజ్కు బయలుదేరింది. ఈ రైలు కోసం హర్పర్పూర్ రైల్వే స్టేషన్ లోని ప్రయాణికులు చాలా సమయం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఝాన్సీ నుండి ట్రైన్ హర్పల్పూర్ చేరుకోవడానికి సుమారు రెండు గంటల సమయం పట్టుతుంది. కానీ ట్రైన్ రాత్రి రెండు గంటల వరకు చేరుకుందేదట. అయినప్పటికీ కూడా ప్రయాణికులు ఎంతో ఓపికగా ట్రైన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారు. అదే టైంలో ట్రైన్ వచ్చింది, కానీ డోర్లు మాత్రం ఎవరూ తీయలేదు. తీయకుండా మొత్తం మూసేసి ఉన్నారు. ఎంత కొట్టినా సరే, ఎంత తలుపు కొట్టినా సరే తలుపు తీయడం లేదు. దాంతో ప్రయాణికులు ఆగ్రహించి రైలుపై రాళ్లతో దాడి చేశారు. రాళ్లతో కిటికీలు, డోర్లు పగలగొట్టారు. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చి ప్రయాణికులు తిరిగి తమ ప్రయాణం ప్రారంభించడానికి సహాయం చేశారు. అయితే దీనిపై ఒక ఉన్నతాధికారి, Jhansi railway station division public relations అధికారి మనోజ్ కుమార్ సింగ్ తెలిపారు. ఏమని తెలిపారు అంటే, సిబ్బంది సమన్వయంతో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు ఆయన. అలాగే ప్రయాగ్కు నిరంతరంగా రైళ్లు నడుపుతున్నామని, రద్దీకి తగ్గట్టుగా ప్రత్యేక రైళ్లు వేశామని తెలిపారు. ప్రయాణికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.